ఈ చిన్న పని చేయండి చాలు, ఇంట్లో దరిద్ర దేవత ఉందా, లక్ష్మీదేవత ఉందా అనే విషయం వెంటనే తెలిసిపోతుంది. ఈ సంకేతాలు మీకు కనిపించాయంటే మీ ఇంట లక్ష్మీదేవి అడిగిడబోతోంది అని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరి ఇంట్లో అడుగు పెడుతుందో ఎవరికీ తెలియదు. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తోంది అంటే మీకు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి? లక్ష్మీదేవి ఆగమనాన్ని మనం ఎలా గ్రహించగలం? ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతాం? ఈ పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. లక్ష్మీదేవి నివసించే స్థానాలు మొత్తం 96 అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిలో ముఖ్యమైనది పసుపు, కుంకుమ, బంగారం, ముత్యాలు, రత్నాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి లోహాలు. అదేవిధంగా ఆవు వృక్షస్థానం, ఆవు కొమ్ములు, పూజా మందిరంలోని కలసం, పవిత్రమైన మనస్సు, దర్భలు, అలాగే ఉత్తమమైన రాజు, సద్బ్రాహ్మణుడు. శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి నివాస స్థానాలు తెలిపే మంత్రాలు చాలానే ఉన్నాయి. lakshmidevi anugraham కావాలంటే శుభ్రత పాటించాలి. నిత్య దీపారాధన, నిత్య ఆరాధన చెయ్యాలి. శుచి శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందని. లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలంటే మనం ఏం చెయ్యాలో కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. ముఖ్యంగా ముగ్గు వేసిన వారి ఇంటి వాకిలి ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఇంటి వాకిలి ముందు ముగ్గు వేసి ఉంటుందో అట్టివారి ఇంట్లోకి అమ్మవారు ప్రవేశిస్తారు. అందుకే తెల్లవారుజామున వాకిలి ఊడ్చుకొని ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతాయి. అదేవిధంగా ఇంట్లో ఆడవారు ఎక్కువగా అరచినా, మాట్లాడినా, పోట్లాడినా, అదేవిధంగా ఏ ఇంట్లో భార్యాభర్తలు నిరంతరం తగులు ఆడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో స్త్రీ అసంతృప్తిగా ఎప్పుడూ కన్నీటితో ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవారు, సాయం సంధ్యా సమయంలో భోంచేసేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు, ఇటువంటి వారు ఉన్న చోట అక్కడ లక్ష్మి ఉండదు. సాయం సంధ్యా సమయంలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి.
అలాగే పూజా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద, సింహద్వారం వద్ద తప్పనిసరిగా దీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఎక్కువగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను, జూదరులు ఎక్కువగా ఉన్న చోట, అతి నిద్రాలోలులు ఉన్న చోట, అపరిశుభ్రంగా ఉన్న చోట, అటువంటి ఇంట లక్ష్మీదేవి ఉండదు. పెద్దవారిని ఎవరైతే గౌరవించకుండా అవమానాల పాలు చేస్తారో, తల్లిదండ్రులను, అత్తమామలను ఎవరైతే అగౌరవపరుస్తారో అటువంటి వారి చోట లక్ష్మి ఉండదు. శంఖధ్వని వినిపించని చోట, తులసి కోట లేని చోట, దేవతారాధన చెయ్యని చోట, సద్బ్రాహ్మణులను సత్కరించని చోట లక్ష్మీదేవి నివసించదు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే చిల్లర డబ్బులు, అన్నం, పువ్వులను నిర్లక్ష్యంగా చేస్తారో అటువంటి ఇంట లక్ష్మీదేవి దరిచేరదు. అదేవిధంగా భక్తులను నిందించేవారు, హింసించేవారు, నిద్రించేవారు, ఇటువంటి వారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అందువలన లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉండాలంటే ఇటువంటి పనులు చేయకుండా ఉండాలి. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే ముందు కనిపించే సంకేతాలు ఏమిటో చూద్దాం. అయితే అందరి అవసరాలకు ఆపదలను తీర్చేది ధనం మాత్రమే. ఈ రోజుల్లో ఏం చెయ్యాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా అన్నింటికీ ధనమే మూలం. అయితే ఆ ధనానికి కొరత లేకుండా ఉండాలంటే లక్ష్మీ అమ్మవారిని ముఖ్యంగా శుక్రవారం రోజు పూజ చెయ్యాలి. అమ్మవారిని శుక్రవారం పూట ఆరాధించాలి. దీనివల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. అంతేకాకుండా మనం గుమ్మంలో నుండి చూస్తే పెరట్లో అరటి చెట్టు, తులసి కోట కనిపిస్తే ఇది లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశిస్తుంది. కుటుంబ సభ్యులంతా కలిసి సఖ్యతతో ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపితే లక్ష్మీదేవి అక్కడ స్థిరంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు గొడవలు, కొట్లాటలు లేకుండా సఖ్యతతో ప్రేమతో జీవిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అయితే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. ఈ సంకేతాలు పసిగడితే డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది మీకు. అవేంటంటే కోయిల కూత. కోయిల కూత మనసుకు ఎంతో ప్రశాంతతను కలిగిస్తుంది. కోయిల చేసే శబ్దం ధనానికి శుభ సూచకంగా చెబుతున్నారు. మధ్యాహ్నం పూట కోయిల కూస్తే అది శుభ సూచకంగా చెబుతున్నారు. ముఖ్యంగా మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూస్తే లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తోందది.
ఇక బల్లి మీద పడితే చాలామంది అశుభంగా భావిస్తారు. కానీ బల్లి శుభ సూచకంగా చెబుతున్నారు. మీ కుడి చేతి మీద బల్లి పడితే అది త్వర త్వరగా పైకి పోవడానికి ప్రయత్నిస్తే అది మీ అభివృద్ధికి సంకేతం. ఏదో ఒక రూపంలో ఆకస్మికంగా మీకు డబ్బు వచ్చి చేరుతుందని అర్థం. కాబట్టి బల్లిని శుభ సూచకంగా చెప్తారు. అదేవిధంగా చీమలు, ముఖ్యంగా నల్ల చీమలు ఇంట్లో ఉంటే అది శుభ సూచకంగా చెబుతున్నారు. ముఖ్యంగా నల్ల చీమలు వాటి నోటిలో బియ్యాన్ని, పసుపుతో కూడిన ఆహారాన్ని, పంచదారను మోసుకెళుతూ ఉంటే అది ఎంతో శుభ సూచకం. త్వరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారు అనే సంకేతాన్ని అది ఇస్తుంది. అయితే ఎర్ర చీమలు అంత మంచిది కాదు. ఎర్ర చీమలు కనుక ఇంట్లో తిరిగితే మీకు అప్పుల బాధలు పెరుగుతాయి అని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే రెండు ముఖాలు గల పాములు కనిపిస్తాయో అటువంటి పాములు శుభ సూచకంగా చెప్తారు. సాధారణంగా పాములు చూస్తే అందరూ భయపడతారు, వాటిని చంపేదాకా నిద్రపోరు. కానీ పాములు శుభ సూచకంగా చెబుతున్నారు. అందుకని పాము కనిపిస్తే దాన్ని చంపకుండా దాన్ని బయటికి వెళ్ళటానికి దారిని వదలాలి. పాము రాక లక్ష్మీ ఆగమనానికి సంకేతంగా చెబుతున్నారు. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే ఇల్లంతా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇల్లైతే ధూపదీప కాంతులతో నిత్యం దీపపు కాంతులతో ఎప్పుడూ వెలుగుతూ ఉంటుందో అటువంటి చోట లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే ఏ ఇంట్లో అయితే శుభ్రమైన వాకిలి ఉంటుందో, శుభ్రమైన సింహద్వారం ఉంటుందో, తులసి కోట ముందు ఎప్పుడూ ముగ్గుతో అలంకరించబడి ఉంటుందో, ఏ ఇంటి ఇల్లాలైతే ప్రశాంతంగా ఎటువంటి గొడవలు లేకుండా మౌనంగా ప్రతి నిత్యం ఉదయము సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటుందో అటువంటి చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అటువంటి చోట దరిద్ర దేవత అస్సలు అడుగు పెట్టదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.